అందరికీ ఆది సినిమా గుర్తే ఉంది కదా. ఆ మూవీ షూటింగ్ టైంలో simhadri movie ప్రొడ్యూసర్స్ అయిన విజయమారుతి క్రియేషన్స్ వారు Jr.NTR గారితో ఒక సినిమా చిత్రీకరిద్దామని అనుకున్నారనమాట. అనుకున్నట్టే మన Jr.NTR గారితో అగ్రిమెంట్ అనేది కుదుర్చుకున్నారు. అలా ఆది మూవీ అనేది ఇంకా ట్వంటీ పర్సెంట్ మూవీ బ్యాలెన్స్ ఉండగానే విజయమారుతి క్రియేషన్స్ వారు ఈ మూవీ అదే ప్రీ ప్రొడక్షన్ పనులన్నీ స్టార్ట్ చేస్తారనమాట. సో ఈ స్టోరీ అనేది ఒక ఫేమస్ డైరెక్టర్ చెప్తే ఆ ఫేమస్ డైరెక్టర్ వచ్చేసి మనకి ఓకే నేను చేస్తా అని చెప్పేసి ఓకే అన్నారని, తర్వాత Jr.NTR గారు కూడా ఆ స్టోరీకి ఓకే అన్నారు. సో ఈ మూవీ సెట్స్ మీదకి వెళ్ళిపోయింది అనమాట. సో సెట్స్ మీదకి వెళ్ళిపోయి ఇది మనకి వచ్చేసి ఒక college backdrop love story అనమాట. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ పర్సెంట్ మూవీ షూట్ అనేది అయిపోయింది ఒక పక్కన. సో ఇంకో పక్కన ఏమైందంటే మన ఆది మూవీ వచ్చేసి షూట్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఆది మూవీ రిలీజ్ అయిపోయిన తర్వాత ఆ Jr.NTR గారి అసలు ఆ ఇమేజ్ ఉంటది కదా, ఒక మాస్ ఫాలోయింగ్ ఇమేజ్ వచ్చేసింది Jr.NTR గారికి. ఆ మాస్ ఫాలోయింగ్ ఇమేజ్ రావడంతో ఏమైంది అంటే ఇంకా ఆడియన్స్ ఇంకా ntr గారిని ఇలా సాఫ్ట్గా తీసుకోరు అని చెప్పేసి ఒకటి పడిందనమాట. సో ఆది మూవీ అప్పట్లోనే ఒక పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అయిపోయి ntr గారికి ఒక మాస్ మాస్ ఎలిమెంట్ మూవీ అయిందనమాట అది. సో ఇంకేమైందంటే విజయమారుతి క్రియేషన్స్ వారు ఆలోచనలో పడ్డారు. ఎందుకు అంటే వారు Jr.NTR గారిని హీరోగా పెట్టి తీస్తున్న సినిమాలో మాస్ ఎలిమెంట్స్ అనేవి అస్సలు లేవు. ఆది మూవీలో ntr గారికి ఉన్న ఎలివేషన్లు అస్సలకే లేవు. ఒకేసారి సాఫ్ట్ మూవీ తీస్తే ఫ్లాప్ అవుద్ది అనే భయంతో Jr.NTR గారిని ఒప్పించి ఇంకా ఎక్స్ట్రా డేట్స్ తీసుకున్నారనమాట. సో షూట్ చేసిన మూవీ ఉంది కదా వీళ్ళది ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కదా, అది ఇంకా డబ్బులు వేస్ట్ అయినా పర్లేదు అది పక్కన పెట్టేశారు. ఒక మంచి మాస్ కల్ట్ స్టోరీ కోసం సర్చ్ చేస్తా ఉన్నారనమాట. సర్చ్ చేస్తున్నప్పుడు ఆ టైంలో rajamouli గారు ఎంట్రీ ఇచ్చారు simhadri movie అనేది చెప్పి, అదే simhadri movie ప్లాట్ అనేది చెప్పి ప్రొడ్యూసర్స్కి Jr.NTR గారితో తీద్దామని చెప్పేసి ఓకే అని చెప్పేసి అనుకున్నారు. ఎందుకో మన ప్రొడ్యూసర్స్కి వచ్చేసి rajamouli గారిపై ఒక డౌట్ ఉందన్నమాట. ఎందుకు అంటే ఈయన స్టూడెంట్ నెంబర్ వన్ అనే క్లాస్ సినిమా డైరెక్ట్ చేశారు, simhadri వంటి మాస్ మూవీ చేయగలరా అని డౌట్. అయినప్పటికీ స్టూడెంట్ నెంబర్ వన్ సక్సెస్ ఇంకా మన rajamouli గారి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారి కొడుకు కాబట్టి మొండి ధైర్యంతో మన ప్రొడ్యూసర్స్ ముందుకెళ్లారనమాట. ఇంకా అట్లా simhadri movie స్టార్ట్ అయింది. ఏమైందంటే తర్వాత ముందసల rajamouli గారు simhadri కథని balayya బాబుకి చెప్దాం అనుకున్నారంట. సో చెప్దాం అనుకుంటే అది ఎందుకో కుదరలేదు, ఇంకా విఫలమైంది. తర్వాత prabhas గారికి చెప్దామని prabhas గారికి ఈ కథ చెప్పారు. కానీ prabhas గారికి ఎందుకో ఈ కథ అంత ఎక్కలేదు. ప్లస్ మనకేందంటే prabhas గారికి స్టూడెంట్ నెంబర్ వన్ సినిమా అసలు ఇష్టమే లేదంట. అది నాకు షాక్ గా ఉంది ఇంకా. సో నెక్స్ట్ అట్లా రిజెక్ట్ చేశారు simhadri మూవీని prabhas గారు. ఇంకా ఏదైతేనేమని చెప్పేసి jrntr గారు దొరికారు. ఇంకా ఫు- అప్పటికే ఫుల్ మాస్ ఇమేజ్ ఉంది jrntr గారికి అని చెప్పేసి ఇంకా rajamouli గారు సూపర్ హ్యాపీ అయ్యి ఇంకా మనకి jrntr గారితో మూవీ తీస్తారు. Simhadri movie half shooting complete అయిపోయేటప్పటికే ఏమంటే మనకి అనుకున్న బడ్జెట్ కంటే చాలా ఎక్కువ బడ్జెట్ అయిపోయింది. అండ్ ప్రొడ్యూసర్స్ కి ఇంకా ఎక్కడో మనకి ఇంకా వస్తది కదా, భయం వస్తది కదా, బడ్జెట్ దాటిపోయింది అంటే ఇంకా మరి భయం వస్తది కదా. సో ఆ భయం రావడంతో ఇంకా ప్రొడ్యూసర్స్ తర్వాత తర్వాత ఇంకా మళ్ళీ తర్వాత ధైర్యం వచ్చింది. ఎందుకు అంటే మనకి ntr గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఈ మూవీ మీద అట్లా. సో ఇంకా ఇట్లా బడ్జెట్ పెరిగినా సరే సినిమాకి ఈ సినిమాని కరెక్ట్గా మనకి అది వాళ్ళు అనుకున్న టైంకి కరెక్ట్గా కంప్లీట్ చేశారనమాట మూవీని. అట్లా ఏమైంది, cinema ninth ninth July two thousand three రోజు రిలీజ్ అయింది అనమాట. సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. రెండు వందల యాభై సెంటర్లో, యాభై యాభై సెంటర్లో వంద రోజులు, నూట డెబ్బై ఐదు రోజులు ఆడే రికార్డులు సృష్టించింది ఈ సినిమా. simhadri movie అప్పట్లో ఒక సూపర్ రికార్డులు సృష్టించింది అనమాట. ఈ మూవీ తమిళ్ళో రీమేక్ చేశారు. తమిళ్ళో రీమేక్ చేసి అక్కడ ఫ్లాప్ అయింది సినిమా. తమిళ్ళో రీమేక్ చేసినప్పుడు ఫ్లాప్ అయింది. తర్వాత కన్నడలో రీమేక్ చేశారు, కన్నడలో కూడా ఫ్లాప్ అయింది. కానీ మన దగ్గర rajamouli గారి డైరెక్షన్లో ntr గారి నటనతో సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ అయింది ఇక్కడ. simhadri మూవీతో ntr గారి మార్కెట్ అప్పట్లో ఇంటూ త్రీ టైమ్స్ పెరిగిందంటే నమ్మండి మీరు. ఇంటూ త్రీ టైమ్స్ పెరిగింది. కోటి రూపాయలు తీసుకుంటే ఎగ్జాంపుల్ ntr గారు అప్పట్లో తర్వాత మూవీస్కి ఇంటూ త్రీ అంటే మూడు కోట్లు తీసుకున్నారు, ఎగ్జాంపుల్గా చెప్తున్నా నేను. అట్లా ఇంటూ త్రీ పెరిగింది అనమాట. simhadri మూవీ ఇప్పటికి కూడా చాలా బాగుంటది ఫ్రెండ్స్. ఇంకా చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి. And thank you very much.